ముందు వీడియోలో సంజీవకం యుద్ధానికి సిద్ధమని చెప్పింది. ఆ మాట విని దమనకం తనలో వీడికి చాలా బలముంది, పదునైన కొమ్ములు ఉన్నాయి, అదృష్టం కలిసి వస్తే నా యజమాని యుద్ధంలో వీడు చంపినా చంపొచ్చు, అలా ఎప్పుడూ జరగకూడదు. అందుచేత వీడి ఆలోచన యుద్ధం నుంచి మారేటట్టు చెయ్యాలి అనుకుని పైకి, మిత్రమా, అవతలవాడి బలం ఎంతుందో తెలుసుకోకుండా యుద్ధానికి దిగి లాభం లేదు. నీలాంటి ఎద్దు పింగళకం లాంటి సింహంతో నేరుగా పోరాడి గెలవడం ఎలా సాధ్యమవుతుంది? దానికి బలవంతులు, తెలివైన వాళ్ళ సహాయం ఉండాలి. పూర్వం ఉల్లంకిపిట్ట అలాగే కదా సముద్రాన్ని గెలవగలిగింది అంది. ఏమిటా కదా అని సంజీవకం దమనకాన్ని అడిగింది. దమనకం ఇలా చెప్పింది. ఒక పెద్ద సముద్రం ఒడ్డున ఉల్లంకి పిట్టల జత ఉండేది. ఆడపిట్ట గర్భంతో ఉండి గుడ్లు పెట్టడానికి మంచి చోటు చూడమని తన భర్తను అడిగింది. మనం ఉంటున్న ఈ సముద్రపు ఒడ్డునే గుడ్లు పెట్టు, ఇక్కడ మనం చాలా కాలం నుండి ఉంటున్నామంది మగపిట్ట. వద్దు వద్దు, సముద్రం చాలా దగ్గరలో ఉంది, సముద్రం పొంగినప్పుడు నా గుడ్లు కొట్టుకుపోవచ్చు అంది ఆడపిట్ట. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. పిచ్చిదానా, సముద్రం నాకు అన్యాయం చేయడానికి ధైర్యం చేయలేదు. దానికి నా శక్తి తెలుసు. ఎన్నో చేపలు, ఇతర ప్రాణులు తనలో సంతోషంగా బతుకుతుండగా సముద్రం అలాంటి పని ధైర్యం చేసి చేయగలదా అంది మగపిట్ట. ఆడపిట్టకు తన భర్త బలం తెలుసు కాబట్టి అలా గొప్పలు చెప్పుకొని నవ్వుల పాలు కాకు. నీకు ఉన్న బలం ఎంతో తెలియదా? ఇలా ఎక్కువగా మాట్లాడడం వల్లనే కదా తాబేలు నాశనమైంది అంది. ఏమిటా కదా అని మగపిట్ట అడిగింది. ఒక చెరువులో కంబుగ్రీవం అనే తాంబేలు ఉండేది. దానితో సంకటం, వికటం అనే రెండు కొంగలు స్నేహంగా ఉండేవి. కొంతకాలానికి నీరెండిపోవడం వలన చెరువు ఎండిపోసాగింది. అందుచేత కొంగలు మరొక చెరువుకు మారాలని అనుకుని ఆ విషయం తమ స్నేహితుడైన తాబేలుతో చెప్పాయి. మీకన్నా నేను ఎక్కువగా నీటిలో బతుకుతాను, నన్ను కూడా ఎలాగైనా ఇక్కడి నుంచి తీసుకుపోయే మార్గం చూడండి అంది తాబేలు. నువ్వు ఎగరలేవు కదా, మేమేం చేయగలం, ఇలా రాసిపెట్టి ఉంది అన్నాయి కొంగలు. మిత్రులారా, కష్టంలో నిరాశ పనికిరాదు. ధైర్యం ఉన్నవారికి ఏదో మార్గం దొరుకుతుంది. తెలివైన వాళ్ళు తమ దగ్గర వాళ్ళను కాపాడాలని మనుధర్మశాస్త్రం చెబుతుంది అంది తాబేలు. మూడు చాలాసేపు ఆలోచించిన తర్వాత తాబేలుకు ఒక ఉపాయం తట్టింది. ఒక కర్రపుల్ల తెచ్చి దాన్ని కొంగలు రెండు చివర్లా ముక్కులతో పట్టుకొని తాను దాన్ని మధ్య భాగాన్ని నోటితో పట్టుకుంటే కొంగలు ఎగురుతూ తన్ను కూడా తీసుకుపోవచ్చు. ఈ పద్ధతి చాలా ప్రమాదకరమని, దారిలో తాబేలు మాట్లాడడానికి ప్రయత్నిస్తే ప్రాణం పోతుందని కొంగలు అన్నాయి. దారిలో తాను నోరు విప్పనని తాబేలు ప్రమాణం చేసింది. కొంగలు ఒక కర్రపుల్ల తెచ్చి దాని మధ్య భాగాన్ని తాబేలును నోటుతో పట్టుకోమని, తాము దాని చివర్లు ముక్కుతో పట్టుకుని కింద పడితే ప్రమాదం లేకుండా కొద్ది ఎత్తులోనే ఎగురుతూ పోసాగాయి. ఒక ఊరు మీదుగా పోతుండగా గ్రామస్తులు కొంగలను తాబేలును చూసి నవ్వుకోసాగారు. తాబేలు కోపం వచ్చి ఈ మనుషులకు బుద్ధి లేదా అనబోయింది. కానీ మాట పూర్తి కాకుండానే కింద పడింది. గ్రామస్తులు దాన్ని పట్టుకొని చంపి తినేశారు. ఆడవుల్లంకి పిట్ట తాబేలు కథ చెప్పి ఇంకా ఇలా అంది. అడవి మధ్య ఒక చిన్న గుంటలో సుమతి, కాలమతి, మందమతి అనే మూడు పెద్ద చేపలు స్నేహంగా ఉండేవి. ఒకరోజు కొందరు జాలర్లు ఆ గుంట పక్కగా పోతూ, ఈ గుంటలో చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, రేపు వచ్చి పట్టుకుందాం అనుకున్నారు. ఈ మాటలు సుమతి వింది. అది ఆందోళన పడి తన స్నేహితులను పిలిచి మనం మరొక గుంటకు వెళ్ళిపోదాం అంది. కాలమతి నవ్వి, రాబోయే దాని గురించి ముందుగానే దిగులు పడ్డం దేనికి? నేనిక్కడ చాలా కాలంగా సుఖంగా ఉన్నాను. ఎన్నో ప్రమాదాలను తెలివిగా తప్పించుకున్నాను. జాలర్లు బహుశా రారు, వచ్చినా నేను తెలివిగా తప్పించుకోగలను అంది. మందమతి కూడా నాకు వెళ్ళే ఆలోచన లేదు. ఇంకెక్కడా చేపలు లేనట్టు జాలర్లు ఈ మారుమూల గుంటకు ఎందుకు వస్తారు? ఒకవేళ ఇలా జరగాలని రాసిపెట్టి ఉంటే దాన్ని ఎవరు తప్పించగలరు అంది. ఇది విని సుమతి మరో గుంటకు వెళ్ళింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.